రాజమండ్రి నుండి జాన్ అబ్రహం, జ్యోతి అనే పాస్టర్స్ ఇద్దరు మన జగిత్యాల మోతే దగ్గర దిగిండ్రు. మా గాబ్రియల్ అనే అబ్బాయి వాళ్ళ ఇంట్లో వచ్చి షెల్టర్ తీసుకొని ఉండి కొంతమంది మన యువకులను వాళ్ళ ఇంటికి పిలిపించుకొని క్యాస్ట్ డైవర్టింగ్ గురించి మాట్లాడుతూ ఆ పిల్లలందరికీ నిన్న నైటు భోజనాలు అరేంజ్ చేసి కొబ్బరి నూనె తీసుకొచ్చి వాళ్ళ నెత్తికి మర్దన చేసి రక్తం పోసారట వాళ్ళ చేతిలో తాగుమని. ఈ రోజు నుండి మీరు యేసు ప్రభుకు సంబంధించిన వాళ్ళు అయిపోతారని చెప్పేసి. అందులో ఒక అబ్బాయి దానికి అంగీకరిస్తలేడు. వాళ్ళ పేరెంట్స్ని కన్వర్ట్ చేసుకున్నారు. ఆల్రెడీ పిల్లల తల్లి భాను అనే అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులు కన్వర్ట్ అయిపోయారు. ఆ అబ్బాయి కన్వర్ట్ కాను, నేను సూసైడ్ చేసుకుంటా కానీ నేను మత మార్పిడి చేసుకోనని ఆ అబ్బాయి అనడం ద్వారా మా ఫ్రెండ్ అబ్బాయి కూడా, మా ఫ్రెండ్ ఈమె సుమా, ఈ వీళ్ళ అబ్బాయి కూడా అందులో నిన్న వెళ్ళి వచ్చాడు. ఆ అబ్బాయి ఈమె నాకు ఈరోజు మార్నింగ్ ఫోన్ చేసి ఇట్లిట్లా నా కొడుకుని కన్వర్ట్ కమ్మని ఫోర్స్ చేస్తున్నారని చెప్తే నేను ఆరే మన విశ్వ హిందూ పరిషత్ వాళ్ళను, బజరంగ్ దళ్ వాళ్ళను, బీజేపీ వాళ్ళను పిలిచి ఈరోజు నేను మత మార్పిడి చేసుకుంటా అని చెప్పి వాళ్ళను తీసుకొచ్చి మా ఇంట్లో కూర్చోబెట్టి రెడ్ హ్యాండెడ్గా దొరకబట్టి ఇచ్చిన. వాళ్ళు యంగ్ ఇంటర్ డిగ్రీ చదివిన పిల్లలను తీసుకొచ్చి మా వాళ్ళలో మత మార్పిడి చేసుకోండి, యేసుప్రభు మీకు దారి చూపిస్తాడు, మీ దేవుళ్ళు ఇచ్చేయారని చెప్పేసి ధనం డబ్బు సాయం కూడా చేస్తాం, మీరు కులం మార్పిడి చేసుకొని మా అందులో కలిసిపోతే మేము మీకు డబ్బు సాయం కూడా చేస్తామని చెప్పేసి పిల్లలను డైవర్ట్ చేస్తున్నారు. అందులో ఒక అబ్బాయి ఏమో డైవర్ట్ కానని సూసైడ్ చేసుకుంటున్నాడు. ఇంకో అబ్బాయి తల్లిదండ్రులు వద్దురా అంటే ఆ అబ్బాయి నేను అందులోనే కలుస్తా, కలవకపోతే సూసైడ్ చేసుకుంటా అని ఒక అబ్బాయి. ఇప్పుడు ముగ్గురు పిల్లలు డిప్రెషన్లో ఉన్నారు వాళ్ళు. కాబట్టి వాళ్ళని పట్టించి వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు.
వీళ్ళు.
వీళ్ళింటికి రాలేదు.
అక్క?
మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండు ఆయన.
ఆ!
ఫ్రెండ్ అయితే ఎప్పుడు అంతకుముందు కూడా ఫోటోగ్రఫీ చేస్తుండే మా అబ్బాయి. మూడు సంవత్సరాల నుంచి క్రిస్మస్ పండుగ అయితే మూడు రోజులు అట్లా వెళ్ళిపోయి వాళ్ళ వీడియో షూట్, ఫోటో షూట్ చేసి ఇచ్చేవాళ్ళు. అయితే ఈ మధ్యలో కొంచెం ఎక్కువైనా కానీ పోనీ ఫ్రెండ్సే కదా అని అనుకున్నా. నైట్ వెళ్ళిపోయి అటే ఉండిపోయిండు. ఉండిపోతే ఫోన్ చేసిన, చేస్తే నేను వచ్చే వరకు లేట్ అవుతుంది అన్నాడు. పొద్దున వచ్చిండు. అసలు ఇంత లేటు ఎందుకు అట్లా పోయినావు అని ఫోన్ తీసుకొని చూస్తే వాళ్ళ గ్రూప్లో యాడ్ చేసుకున్నారు మా అబ్బాయి.
హ్మ్.
ఇదంతా ఎందుకురా ఇట్లా ఎందుకు చేసినావు అంటే, అమ్మ వట్టిగా టైం పాస్ అంటే ఏం టైం పాస్ అని గట్టిగా బెదిరించి అడిగినాక చెప్పేసి ఇట్లా చేసిర్రు నైటు.
ఏమన్నాడు? ఏమన్నారు?
అదే వాళ్ళు నైట్ ఫుడ్ పెట్టి మత మత మార్పిడి చేసుకోవాలి అని చెప్పి అడిగిర్రు.
ఆ!
మీ అమ్మ అంటే మా అమ్మ ఒప్పుకోదంటే ఒప్పియు ఏం కాదు యేసు ప్రభుకి మార్చు అని అన్నారు.
హ్మ్.
అన్నాక వాడు వచ్చేసిండు. వచ్చి ట్రై చేస్తా మా అమ్మని అడుగుతా అని చెప్పి వచ్చిండట.
ఆ!
వచ్చి నేను గట్టిగా అడిగేస్తే చెప్పిండు. చెప్పినాక నేను ఈమెకు ఫోన్ చేసిన. ఫోన్ చేసినాక.
ఈరోజు జగిత్యాల పట్టణంలోని పురాణపేటలో విద్యాసాగర్ అని ఒక వచ్చారు.
ఆ?
ఒక ఇద్దరు పాస్టర్లు వచ్చారు. అయితే అక్కయ్య నాకు ఫోన్ చేయ చేయడం జరిగింది. ఇది ఇంటికి రా తమ్మా, ఏంది ముచ్చ ఒకటి అంటే వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు మత మార్పిడి, మీరు మతం మారాలి, హిందుత్వం వల్ల మీకు వచ్చేది ఏం లేదు, అలాగే మీరు ఏసే అసలైన దేవుడు, యేసుని నమ్ముకోవడం వల్ల మీకు అన్ని బాధలు తగులుతాయి, నీకు తలనొప్పి ఉన్నది, నీకు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, నీకు ఆర్థిక పరిస్థితులు బ బరాబర్ లేవు, నువ్వు చావుకు దగ్గర ఉన్నావు అని మాయమాటలు చెప్పి నన్ను మతంలోకి వేరే మా వాళ్ళ యొక్క మతంలోకి మారా మార్పించాలని ప్రయత్నం చేశారు. వాళ్ళకి వాళ్ళ వాళ్ళ మతంలోకి చేరడం వల్ల ఆర్థిక సాయం చేస్తారట. అలాగే మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేస్తాము, మీకు ఏ ప్రాబ్లం లేకుండా చూస్తాము, మతం మారడం వల్ల మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు, ఏ ప్రాబ్లం వచ్చినా మేము చూసుకుంటాము, యేసుని నిజమైన దేవుడిగా నా ఎప్పుడైతే నువ్వు నమ్ముతావో అప్పుడు నీ యొక్క పరిస్థితులన్నీ బాగా సెట్ అవుతాయి.